ఈరోజు husnabad మండలంలోని అన్ని విలేజ్ల తాజా మాజీ సర్పంచ్లను ఆరు గంటలకే పోలీసు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అది ఎందుకంటే ప్రభుత్వం ఏమో మీదికి పైసలు, గ్రామ పంచాయతీ పైసలన్నీ మేము పది లక్షలు ఇరవై లక్షల లోపు ఉన్న వాళ్ళకు సర్పంచులకు పైసలు పంపించినామని చెప్తారు. మీది మాటలకు గ్రామ ప్రభుత్వం మాట్లాడిన దానికి ఈ మా అకౌంట్లో జీరో బిల్లు ఆయనను వేసినట్టు అకౌంట్లో జీరో ఉంటుంది. ఇలాంటివి చేసుకుంటూ మేము దాని మీద ధర్నా చేస్తామంటే మమ్మల్ని ముందు అరెస్ట్ చేసి ఇది ఎంతవరకు కరెక్ట్? మా బిల్లులు మాకు ఇచ్చిన తర్వాత మేము ఎందుకు ధర్నాలు చేస్తాము, ఎందుకు రాస్తారోకలు చేస్తాం? తక్షణమే మా బిల్లులు ఎమ్మడే ఈ రోజు వరకు కూడా రాలేదు, ఈ రోజు వరకు రాలేదు. కాబట్టి తక్షణమే బిల్లులు మాకు రిలీజ్ చేయాలని మేము సర్పంచ్ల అందరం డిమాండ్ చేస్తున్నాం.
ఇలా పెండింగ్ల బిల్లుల గురించి ఈరోజు ధర్నా కార్యక్రమం ఉండే,
దగ్గర అందరు వస్తారా?
కానీ ముందస్తుగా పోలీస్ శాఖ వారు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మా బాధలు, మా కష్టాలు ప్రజలందరికీ అర్థమవుతున్నాయి, కానీ ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. కష్టపడి గ్రామ అభివృద్ధి కోసం మేము చేసిన అప్పులకు బిల్లులు చెల్లించడం లేదు. చెల్లించినట్లయితే మాకు కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. మేము గ్రామ అభివృద్ధి కోసం చేసినాం తప్ప వేరే కార్యక్రమాల కోసం చేయలేదు. ఇది ప్రభుత్వం గుర్తించాలి. మా పదవీ కాలం అయిపోయి కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్కి వస్తుంది. అయినా కానీ మేము చేసిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటా ఇక్కడ దాకా రావడం జరుగుతుంది. చాలామంది సర్పంచులు కూడా ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ఇదంతా ప్రభుత్వం గుర్తించాలి. సర్పంచ్ అనేవాడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉండి గ్రామాలను అభివృద్ధి పయనంలో నడిపించడంలో కీలక పాత్ర వహించి ఇప్పుడు అప్పుల పాలై దిక్కుతోచని స్థితిలో ఉండడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించి మా అప్పులను, అదేవిధంగా మాకు వచ్చే పెండింగ్ బిల్లులు అన్నింటినీ కూడా క్లియర్ చేసి ముందస్తు ఎన్నికలకు వెళ్ళాల్సింది ఉండే. ఇప్పటికీ కూడా ఎలక్షన్స్ జరిగేది ఉండే స్థానిక ఎన్నికలు. అయినా కానీ గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిపోయింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటిదాకా స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ నడుస్తుంది. మా పెండింగ్ బిల్లుల గురించి వారిని అడిగితే పైనుండి మాకు ఆదేశాలు రాలేదు, అధికారుల నుండి ఎలాంటి సమాచారం లేదు, మాకు ఇచ్చే రైట్స్ కూడా లేవు అని వారు సమాధానం చెప్తున్నారు. మరి మాకు ఎవరు సమాధానం చెప్పేవారు కూడా అవుపించడం లేదు. కాబట్టి ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడున్న మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ అన్న గారికి కూడా మేము విన వినతి తెలియజేస్తున్నాము. దయచేసి మా బాధలను, మా గాథలను మీరు అర్థం చేసుకొని మా యొక్క పెండింగ్ బిల్లులను త్వరలోనే తీరుస్తారని మేము ఆశిస్తున్నాం. కాబట్టి సర్పంచ్లను గుర్తించండి, గ్రామ అభివృద్ధికి మీరు పాటుపడతారని మరొకసారి ఆశిస్తూ తెలియజేస్తున్నాం. Thank you.
రమేష్ని మాట్లాడిపోయారు ఒక్కసారి.
అదే ఆయన ఆయన మాట్లాడతాను.
రమేష్ మాట్లాడిన సీను.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాలి.
నువ్వు.